Hi viewers, this is Keerthana from Politikos. అసలే ఎండాకాలం, ఎండాకాలంలో ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా చాలా దాహం అది దప్పిక అన్నది వేస్తూ ఉంటుంది. ఈ సమస్య నుంచి మనము బయటపడడానికి చల్లగా ఎటువంటి అన్న పానీయం అవి తీసుకోవాలనుకుంటూ ఉంటాం. పెరుగన్నం కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, కొబ్బరి బోండం నీళ్ళు, నిమ్మకాయ నీళ్ళు ఇవన్నీ కూడా తాగాలనుకుంటాం కదా. సో ప్రజల్ని దృష్టి పెట్టుకొని ఎండ దెబ్బ తగలకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ సనత్ నగర్లోని మోడల్ కాలనీలో manav seva trust వారు ఇవన్నీ కూడా అందిస్తున్నారు. అంటే మజ్జిగ కానివ్వండి, పెరుగు కానివ్వండి, అది నైంటీ డేస్ వరకు కంటిన్యూ ఉంది. మరి దీని ప్రాసెస్ అంతా ఎలా ఉంటుంది, ప్రజలు ఎటు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఈ మాటలన్నీ కూడా తెలుసుకుందాం. మనతో పాటు ట్రస్టీ మెంబర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే మేడం, నా పేరు బుచ్చిబాబు అండి. నేను Manav Seva charitable trust trustee మెంబర్ని. మేము ఒక మేము గత పది సంవత్సరాల నుంచి పెడుతున్నాము.
సార్ మీరు ప్రతి ఇయర్ ఇలా పెడుతుంటారా సార్? ఈ ఇయర్ ఒకటి?
ఇది టూ జీరో సిక్స్టీన్లో స్టార్ట్ చేసాము.
ఓకే.
ఒక ఆరుగురు కలిసి లైక్ మైండెడ్ పీపుల్ కలిసి కొంతమంది దాతల సహకారంతో మొదలుపెట్టాము. సో ఫస్ట్ ఇయర్ ఒక సిక్స్టీ డేస్ చేసాము. సో ఈ సంవత్సరం ఎండలు ముందు వచ్చినాయి కాబట్టి నార్మల్గా అయితే ఉగాదికి మొదలు పెడతాము. ఈసారి ఎండలు ముందు వచ్చినాయి కాబట్టి మార్చి ఫస్ట్ నుంచే మొదలు పెట్టాము. సో ఇవాళ నుంచి almost June first week hundred days వరకు ఎండలు వర్షాలు మొదలైన వరకు రోజు బాటసారులకి ఒక గ్లాసు మజ్జిగ, ఒక ఆరు వందల నుంచి ఎనిమిది వందల మందికి ఒక గ్లాసు మజ్జిగ ఇస్తాము. అట్లానే కొంతమంది ఈ ఈఎస్ఐ హాస్పిటల్కి, ఈ చెస్ట్ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు వాళ్ళు మిట్ట మధ్యాహ్నంలో అన్నం దొరక్క అన్నం కొనుక్కునే స్థితి లేక ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకి మితాహారం ఎండాకాలంలో మంచిగా ఏముంటుంది, పెరుగన్నం, దానికి తోడు చట్నీ, ఒక అరటిపండు, దీన్ని రెగ్యులర్గా ఇస్తాం. సో వీటన్నిటికీ మాకు రెగ్యులర్గా దాతలు ఉన్నారు. ఈ దాతలు ఒక నూట పదిహేను నూట ఇరవై మంది మెంబర్లు ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళ ఇళ్లలో పుట్టినరోజు, వాళ్ళ పిల్లల పుట్టినరోజు, వాళ్ళ మనవడు మనవరాలు పుట్టినరోజు, లేదా వాళ్ళ ఇళ్లలో పెద్దలది స్మారక దినాలు, ఇట్లా ఏదో ఒక సందర్భంగా వాళ్ళు రోజుకి మనకి అమౌంట్ ఇస్తే వాళ్ళ పేరు బోర్డు మీద డిస్ప్లే చేసి ఒక మూడు వందల మందికి రోజు మిత మితాహారం వితరణ సేవ చేస్తాం. సో ఈ మజ్జిగ మూడు వందల మందికి మితాహారము, ఒక అరటిపండు, నెక్స్ట్ అట్లానే ఇక్కడ మంచినీళ్ళు మాకు కూలింగ్ మిషన్ ఒకటి ఎస్టాబ్లిష్ చేశాము. ట్వంటీ ఫోర్ బై సెవెన్ రెగ్యులర్గా తాగే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి నీళ్లు తాగొచ్చు. అవి total drinking safe water. So ఆ వాటరు రోజు ఎవరు కావాలంటే వాళ్ళు, ఇది త్రూ అవుట్ the year నడిచే కార్యక్రమం. సో ఈ నైంటీ డేస్ కార్యక్రమం మా ట్రస్ట్ ద్వారా మిగతా కార్యక్రమాలు కూడా కొన్ని చేస్తాం. ఇప్పుడు ఎదురుగా మెంటల్ హాస్పిటల్ ఉంది, నెలలో ఒక పది రోజులు అక్కడ అన్నదానం చేస్తాం. సరోజినీదేవి హాస్పిటల్లో ఒక రెండు మూడు రోజులు చేస్తాం. అట్లా దాతలు ఏ రోజు ముందుకు వస్తే ఆ రోజు. సో యావరేజ్గా చూస్తే మనకు మంత్లో పది నుంచి పన్నెండు రోజులు ఈ ఈ నైంటీ డేస్ కాకుండా మిగతా నైన్ డే నైన్ మంత్స్లో ఒక twelve to fifteen days సేవ చేస్తూ ఉంటాం.
బట్ ఈ నైంటీ డేస్ మటుకు ఇది నిర్విఘ్నంగా లాస్ట్ టెన్ ఇయర్స్ బట్టి ఒక్కరోజు కూడా ఆ భగవంతుడి కృప వల్ల ఏ ఆటంకం రాలేదు. ఒక వర్షం రావటం కానీ, ఏదో ఆగిపోవటం కానీ, లేదా ఆ రోజు ఫుడ్ రాగలేకపోవటం కానీ ఏమీ జరగలేదు. సో ఇది మా గొప్పతనం కాదు, దాతల యొక్క మంచి హృదయము. అట్లానే మేము చేసే సేవా కార్యక్రమాన్ని అందరూ చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు వచ్చి ముందుకొచ్చి మమ్మల్ని మా వెనకుండి స సపోర్ట్ చేస్తాం వలన ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం. సో ఇదంతా దేవుడి దయ.
దాతలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళైనా సార్, లేకపోతే అబ్రాడ్ నుంచి ఇంకెవరైనా ఎన్జి ఎన్ఆర్ఐస్ కానీ ఇట్లా ఎవరన్నా ఉన్నారా?
కొంతమంది ఆస్ట్రేలియా, కొంతమంది అమెరికా, కొంతమంది న్యూజిలాండ్, కొంతమంది యూఏఈ నుంచి ఉన్నారు. బట్ అందరూ related to somebody here. So వాళ్ళు వాళ్ళ ద్వారా తెలుసుకుని మేము ఈ ఫొటోస్, వీడియోస్ ఎవ్రీడే ఆ దాతకి షేర్ చేస్తాము, మా గ్రూప్లో షేర్ చేస్తాము. సో వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చేసినప్పుడు అవును ఇది చాలా బాగుంది, సో ఎంత తీసుకుంటారు, ఎట్లా తీసుకుంటారు, ఏం చేస్తారని చెప్పి వాళ్ళు మాతో టచ్ వచ్చి ఏమండి మాకు కూడా ఒక రోజు చేయమని అడుగుతారు. సో ఆ రోజు ఉండే అలాట్మెంట్ బట్టి, స్పేస్ బట్టి మనం బుక్ చేస్తూ ఉంటాం.
ఓకే సార్, ఇక్కడికి వచ్చే దగ్గర ఉన్న హాస్పిటల్స్ పేషెంట్స్ కానీ వీళ్ళందరికీ కూడా మీరు ఫుడ్ డొనేట్ చేస్తున్నారు. అండ్ నార్మల్ డేస్లో కూడా కొన్ని కొన్నిసార్లు చేస్తూ ఉంటారు అని చెప్పారు. కానీ ఈ ఫండ్స్ ఇవన్నీ కూడా వీటి కోసమే మీరు ఉపయోగిస్తున్నారా సార్?
మాది యాక్చువల్గా టోటలీ రిజిస్టర్డ్ సంస్థ మాది. దీనికి IT exemption certificate కూడా వస్తుంది ఎవరైనా డోనర్స్ ఇచ్చిన వాళ్ళు. సో టోటల్ అకౌంటబుల్ ఉంటుంది. సో అమౌంట్ ఏదైనా సరే దీనికే వాడతాం, ఇందులో రూపాయి కూడా బయటకు ఎవరికి వాడం. ఏ రోజు వా ఇచ్చాడు అనుకోండి, సపోజ్ ఎగ్జాంపుల్ ఈరోజు దాదాపు ఒక ఆరు వేలు ఇచ్చారు, ఆరు వేలకి ఆయనకి ఏమేమి పెట్టింది, ఎంత పెట్టింది మొత్తం టోటల్ ఆయనకి అదే రోజు అకౌంట్ క్లోజ్ చేసేస్తాం. దీనికి మళ్ళీ ఒక రన్నింగ్ అకౌంట్ ఉండదు. సో ఆ దాత ఆ రోజు తను ఇచ్చిన డబ్బులకి మేమేం పెట్టామో చూసి తను సాటిస్ఫై అవ్వాలి, అంతే.
నా పేరు అనసూయమ్మ.
ఓకే, ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నామా?
నేను నలభై ఏళ్ళ సంది చేస్తున్నా.
నలభై ఏళ్ళ నుంచి. రోజు ఇదే ఏరియానా?
రోజు ఇదే ఏరియా డేలా వేసుకొని ఇక్కడ చేస్తున్నా. నా బిడ్డను చూసుకుంటా. పెళ్ళి చేసి ఇచ్చిన అయిపోయింది. ఇక నేను ఒక్కదాన్ని ఒంటరి దాన్ని, ఏడ బుక్కెడు తిన్నా తిని పండుకుంటున్నా. నాకెవ్వరు దిక్కు లేరు.
ఉమ్. మరి ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది? ఇట్లా రోజు పెరుగన్నము మజ్జిగ పెడుతున్నారు కదా.
ఇక ఇదే తింటున్నా, పెడుతున్నారమ్మ పెడుతున్నారు, ఇదే తింటా పోయి పంట అంతే.
ఉమ్. ఉమ్. మరి ఇంకా రెండు పూటలు ఏమన్నా తింటారా?
ఇంకా రెండు పూటలు అంటే ఎవరన్నా అమ్మ ఇస్తే పె తింటా, లేకపోతే అట్నే వంట.
ఎందుకు పని చేస్తారు కదా, జీతం ఇస్తలేరా?
వండుకోనీకి ఏం లేవమ్మ. ఇచ్చిన జీతం పిల్లలు గుంజుకుంటారు, నాకేమి ఇయ్యరు.
ఉమ్. ఉమ్.
అది బాధ.
ఇక్కడ లంచ్ గురించి మాట్లాడేది వస్తే ఎట్లా అనిపిస్తుంది?
హ్మ్. ఆహ్, చాలా బావున్నదా.
ఉమ్.
హ్మ్. ఇటువంటివి దొరకతం కూడా కష్టము. ఇటువంటి ఎప్పుడో కాదు కానీ కమ్సే కమ్ నెలకు రెండు సార్లైనా చేస్తే చాలా బావుంటది మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి.
ఓకే.
ఆహ్, వాటర్ కూడా పెడుతున్నారు. రైస్ కూడా పెట్టారు కాబట్టి చాలా సంతోషం అది.
ఓకే.
కిరణ్.
ఏం చేస్తుంటావు?
నేను ఇక్కడ సుందర్నగర్ కమ్యూనిటీ హాల్లో వాచ్మెన్ వాళ్ళ కొడుకుని.
ఏం చదువుతున్నావు?
Sixth class.
Sixth class. ఎందుకు మరి లంచ్ ఇక్కడ చేస్తున్నావు, మమ్మీ లేదా?
మమ్మీ పనికి వెళ్ళిపోతారు, టూ ఓ క్లాక్ వస్తుంది, చేయడానికి లేట్ అవుతుందని ఇక్కడికి వచ్చి తింటున్నా.
ఓకే, మంచిగా అనిపిస్తుందా మరి నీకు? బాగుందా? టేస్ట్ బాగుందా?
సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటుందా? రోజు వస్తున్నావా ఇక్కడికైతే?
ఇవాళే వచ్చాను, నిన్న రాలే, నాకు తెలియదు కదా పెట్టారని.
నైంటీ డేస్ ఉంటుందంట, హ్యాపీగా వచ్చి తిను. మమ్మీ లేట్ చేస్తే గనక నీకు ఆకలేస్తే వచ్చి తిను, సరేనా? Very good boy. నీ పేరమ్మా?
లక్ష్మండి.
ఎక్కడి నుంచి ఉన్నారు వస్తున్నారు?
ఇక్కడేనండి, శ్యామలగుంట.
హుహు. ఏమైనా పని చేస్తుంటారా మీరు?
ఇళ్ళల్లో పనికి వెళ్తానండి.
ఇళ్ళలో పని. ఎందుకమ్మా, పిల్లలు లేరా మీకు?
పిల్లలు ఉన్నారు. ఆ అమ్మాయి మా అమ్మాయి, పిల్లోడు మా మనవడే.
అవునా? ఓకే.
రోజు స్కూల్ పోతాడు. ఇవాళ ఇల్లు చేంజ్ చేస్తున్నామని పోలే, బాగా చదువుతాడు.
ఆ! ఓకే. నచ్చిందా మరి మీకు ఇక్కడ మజ్జిగ, పెరుగన్నము, మజ్జిగ అవి ఇస్తున్నారు కదా?
మంచిగానే నయ్యి పెట్టేదే పుణ్యానికి, ఇంకా నచ్చుడేంటి నచ్చకపోవటం ఏంటి?
<laughs> ఓకే. అంటే మీరేమంటారు, ఇట్లా మంచిగా ఫ్రీగా పెడుతున్నారు కదా అందరికి, ఏమనిపిస్తుంది? హ్మ్. ఏం చేస్తుంటారు?
Diploma final year.
Diploma final. So ఇక్కడ ఈరోజు లంచ్ చేస్తున్నారు కదా, సో ఎలా అనిపిస్తుంది?
బా అనిపిస్తుంది.
ఓకే. అంటే లంచ్ తెచ్చుకోలేదో ఆర్ ఎల్స్ ఇక్కడ ట్రై చేద్దామని వచ్చారా ఎట్లా?
లేదు. జస్ట్ ఆకలైతుందని తినడానికొచ్చినాం.
కొంచెం గట్టిగా మాట్లా ఓకే. మంచిగా అనిపించిందా మరి?
హ్మ్. మంచిగా అనిపించింది.
మీకు ఎలా తెలిసింది దీని గురించి?
వస్తుంటే
తెలీదు, మేము ట్రైనింగ్ నుండి వస్తున్నాం.
ఓ
ట్రైనింగ్ రోజున వస్తున్నాం. కనబడ్డది తింటున్నాం.
ఓకే.
బయట తిందామని అనుకున్నాం ఒకరోజు.
హ్మ్.
చూసినాం, వచ్చినాం.
ఓకే. ఎలా అనిపిస్తుంది మరి?
బాగుంది. గుడ్.
ఓకే. ఎట్లా అనిపిస్తుంది మరి ఈరోజు ఇక్కడ తినడం?
హ్మ్. ఇవాళ ఇప్పుడే వచ్చాను గదా! ఇంకా తినలేదు.
హ్మ్. ఇంకా తినలేదా? ఓహో!
<laughs> తిన్నాక చెప్తాను.
స్టార్టింగ్ అన్నమాట.
<laughs>
ఓకే. ఓకే. మీ ఇక్కడ మజ్జిగ కూడా ఇస్తున్నారు చల్లగా.
అవును. ఆ! ఎప్పుడిస్తారండి. ఎప్పుడు సంవత్సరం, సంవత్సరం జ ఆ!
హ్మ్. మీరు ఇక్కడే ఉంటారు కాబట్టి మీకు ఇంకా బాగా తెలిసి ఉంటది కదా!
బానే.
అంటే ప్రతి సంవత్సరం ఇస్తుంటారా సమ్మర్‌లో?
ఆ!
హ్మ్.
మూడు నెలలు ఖచ్చితంగా.
చెప్పండి.
మజ్జిగ తాగుతున్నారు సార్. మజ్జిగ మీద ఒట్టే చెప్తున్నా సార్. వీళ్ళు ఎప్పుడు పాత ముసలోళ్ళు ముసలోళ్ళు కలిసి అంతా మీటింగ్ పెట్టుకొని మంచిగా వీళ్ళు ఒకళ్ళు వాళ్ళు వాళ్ళు ఒకరు సాయం ఒకరు సాయం చేసుకుంటూ పెడతారు సార్. ఇది పెరుగన్నము నేను ఎన్నోసార్లు తిన్నా సార్. నేను మధ్యాహ్నం ఈ ప్రతి ఎండాకాలం నేను పెరుగన్నం తినేది నాకు నిద్ర పట్టదు సార్. అసలు వీళ్ళు ఎంతో మంచిగా పుణ్యం చేసుకోవాలి సార్ వీళ్ళని. ఇల్లు సార్, ఇల్లు సార్ గ్రేట్ ఇండియా బతుకుతుంది సార్ ఇది. That is great India. Thank you sir.
Okay. ఎలా అనిపిస్తుంది సార్ ఇలాంటి ఒక
బావుందండి. ఎందుకంటే సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఇట్లా నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి బావుంటది. బట్ దీనికి అందరూ హెల్ప్ చేస్తే బెటర్. అంటే ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తే ఏరియా వాళ్ళైనా, షాప్స్ మీలాంటి వాళ్ళైనా కూడా హెల్ప్ చేశారనుకోండి. వన్ డే స్పాన్సర్ చేసినా కూడా వాళ్ళకి బెటర్.
కామన్ పీపుల్‌గా మీ నుంచి ఏమైనా హెల్ప్ కావాలి అని అనుకుంటే మీరు ఎంతవరకు అఫోర్డ్ చేయగలరు?
నేను కూడా హెల్ప్ చేయగలను. అంటే మాకు వీలైనంత వరకు. ఎందుకంటే మేము ఇలా నార్మల్ జాబ్స్ చేసుకునే వాళ్ళం కాబట్టి ఒకవేళ అట్లాంటిది ఉంటే మేము కూడా ఏమైనా హెల్ప్ చేసుకోగలుగుతాం.
సో వ్యూయర్స్ చూసాం కదండి, Manav Seva Trust వారు గత పది సంవత్సరాలుగా కూడా ఈ సేవలను అందిస్తున్నారు. ఎండాకాలం స్టార్ట్ అయినప్పటి నుంచి మూడు నెలల పాటు కూడా కంటిన్యూస్గా పెరుగన్నము, ఒక ఆరు వందల నుంచి ఎనిమిది వందల మంది వరకు మజ్జిగ అండ్ తాగునీరు ఇవన్నీ కూడా సదుపాయాలు అందిస్తున్నారు. ఎంతో మంది దీనికి ఫండ్స్ కూడా డొనేట్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి అని మాత్రమే కాకుండా అబ్రాడ్ నుంచి కూడా చాలా మంది దాతలు ముందుకు వస్తున్నారు. అండ్ ఓన్లీ ఎండాకాలం అప్పుడు అని మాత్రమే కాకుండా వాళ్ళకు వీలున్నంత వరకు దాతలు ఎవరైతే ఏ డేట్న అయితే లైక్ వాళ్ళ ఇంట్లో ఏదన్నా ఒక అకేషన్ వచ్చినప్పుడు, పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానివ్వండి, ఇలాంటి ఒక అకేషన్ వచ్చినప్పుడు ఎంతో కొంత ఫండ్ డొనేట్ చేస్తే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి హాస్పిటల్కి వచ్చినటువంటి పేషెంట్స్కి కూడా వాళ్ళు అలాగే అందిస్తున్నారు ఈ సేవలు అని చెప్పి చెప్తున్నారు. సో ఈ ట్రస్ట్ ఇంకాస్త ముందుకు సాగాలని, ఇటువంటి వారికి ఎంతో మందికి సేవలు అందించాలని మనం కూడా కోరుకుందాం. దీంతో పాటు ఈ తొంభై రోజులు కొనసాగనున్న ఈ సేవ ఏదైతే ఉందో మజ్జిగ కానివ్వండి, పెరుగన్నం కానివ్వండి, అరటిపండు, చట్నీ ఇవన్నీ కూడా ఇస్తున్నారు. కాబట్టి ఈ చుట్టుపక్కల వారు మాత్రమే కాకుండా ఎవరైనా ఆకలితో ఉన్నవారు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి తొంభై రోజుల పాటు ఫ్రీగా కూడా వారు భోజనాన్ని సేవించవచ్చు. సో ఈ చుట్టుపక్కల మాత్రమే కాకుండా బసవతారకం హాస్పిటల్స్ వైపు మనం చూసుకున్నట్లయితే అక్కడ కూడా ఎంతో మంది దాతలు సహృదయంతో ముందుకొచ్చి ఎంతో మందికి భోజనాన్ని ఫ్రీగా అందిస్తూ ఉంటారు. ఇటువంటి వారు ఉంటూనే ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా మనకు తోచినంత సహాయం కూడా చేస్తూ, మనకు తోచినంత ఆర్థిక సహాయం కూడా అందిస్తూ ఫండ్స్ డొనేట్ చేసుకొని వీళ్ళకి గనక ఇస్తే ఒకరికి ఆకలి తీర్చిన వాళ్ళం అవుతాం. దీని గురించి మీరు కూడా ఆలోచించండి. ఇంతటి మంచి సేవ అందిస్తున్నటువంటి ఈ మానవ సేవ ట్రస్ట్ని కూడా మనం అందరం కలిసి అభినందిద్దాము. మరోసారి ప్రేక్షకులందరికీ కూడా, అంటే పొలిటికోస్ వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో మీరు కూడా ఈ చుట్టుపక్కల నివసితులైతే ఆర్ ఎల్స్ మానవ సేవ ట్రస్ట్కి మీరు ఏమైనా సేవ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ఆన్లైన్లో చూసి మీరు ఎంత పేమెంట్ చేయాలనుకుంటున్నారో డైలీ వైజ్గా కానీ మంత్లీ కానీ ఎంతో కొంత పే చేయొచ్చు. నిరాశ్రయులకు ఆశ్రయం ఇచ్చిన వారు అవుతారు, ఆకలి తీర్చిన వారు కూడా అవుతారు. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ లోకేష్తో Keerthana, Politikos reporting from Hyderabad, Sanath Nagar, Manava Seva Trust.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.